సొంత డిపార్ట్మెంట్లోనే వ్యాయామ ఉపాధ్యాయుడు తప్పు చేశాడని సస్పెండ్ చేసిన సంబంధించిన అధికారులు. పోలీసుల దర్యాప్తులో మాత్రం వ్యాయామ ఉపాధ్యాయుడు తప్పు చేయలేదని వదిలేశారని గ్రామ ప్రజల ఆరోపణ. ఈ సంఘటన కర్నూలు జిల్లా కోసిగిలో చోటు చేసుకుంది. వివరాలు పరిశీలిస్తే పోలీసులు మాకు న్యాయం చేయలేదు, బాలిక అదృశ్యంపై అధికారులు హైడ్రామా చేశారు. జరిగినది ఒకటి, పోలీసులు తేల్చింది ఇంకొకటి. భయభ్రాంతులకు గురి చేసిన పోలీసులు. గ్రామంలో పరువు పోయింది. ఆత్మహత్యే శరణం అమ్మాయి కుటుంబీకులు. బాలిక తల్లిదండ్రులు విలేకరుల ముందు ఆవేదన. కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని వందగల్లు గ్రామ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని అదృశ్యంపై పోలీసులు తమకు న్యాయం చేయలేదంటూ విద్యార్థిని తల్లిదండ్రుల విలేకరుల ముందు ఆవేదనతో వాపోయారు. జరిగిన సంఘటన ఒకటి, పోలీసులు విచారణలో తేలింది మరొకటి అని వారు కన్నీరు మున్నీరయ్యారు. తమ బిడ్డను మాయమాటలు చెప్పి స్పోర్ట్స్ పేరుతో మోసం చేసిన వ్యాయామ ఉపాధ్యాయుడికే పోలీసులు సహకారం అందించడం ఎంతవరకు న్యాయమని వారు ఆరోపించారు. తెలిసి తెలియని వయస్సులో తమ బిడ్డ చెప్పిన మాటలను పోలీసులు పట్టించుకున్నారే తప్ప తల్లిదండ్రుల ఆవేదన, బాధ, ఫిర్యాదు మాత్రం పట్టించుకోలేదన్నారు. గత గురువారం నాడు ఉదయం బడికి వెళ్లిన మా బిడ్డకు మాయమాటలు చెప్పి వ్యాయామ ఉపాధ్యాయుడు ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారం అర్ధరాత్రి వందగల్లుకు బైక్పై ఇద్దరు మాస్క్ ధరించిన వ్యక్తులను పంపించి అక్కడి నుండి అమ్మాయిని ఎక్కించుకొని నేరుగా కోసిగి మీదుగా ఎమ్మిగనూరు, కర్నూలు నుండి ఆత్మకూరు దగ్గర గల చింతకుంట తీసుకెళ్లే విధంగా ప్లాన్ చేసి అమలు చేశాడని తల్లిదండ్రులు తెలిపారు. జరిగిన సంఘటన వదిలి బస్సులో వెళ్ళింది. వందగల్లు నుండి అర్ధరాత్రి జుమ్మాల దిన్నెకి నడిచి వెళ్లి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఎమ్మిగనూరుకి బస్సులో అక్కడి నుండి కర్నూలుకు వెళ్లానని, బస్సు టికెట్లు ఉన్నాయి, నేను వెళ్లానని అని చెప్పాలని ఉపాధ్యాయుడు తల్లి అమ్మాయిపై ఒత్తిడి తెచ్చి చూపించినట్లు విద్యార్థిని విలేకరుల ముందు తెలిపారు. ఈ విషయాన్ని పోలీసులకు తెలిపితే నీపై ఎస్సీ ఎస్టీ కేసు పెడతాం, రాజీ కాండి, లేకపోతే పెద్ద కేసులు ఉపాధ్యాయులు పెడతారు అని కానిస్టేబుల్ తిప్పన్న కూడా భయభ్రాంతులకు గురి చేసినట్లు తల్లిదండ్రులు తెలిపారు. వేకువ జామున రెండు గంటలకు తహసీల్దార్ దగ్గరకు పోలీసులు కోసిగి ఇన్ఛార్జ్ ఎస్ఐ తీసుకువెళ్తూ అనరాని మాటలు అంటూ తమను భయభ్రాంతులకు గురిచేసి అధికారుల మీదే దాడి చేస్తారా, మీ అంతు చూస్తా, తోలు వలుస్తా, ఆ పాపపై అనవసర నిందలు వేస్తారా అంటూ భయాందోళనకు గురి చేయడం జరిగిందన్నారు. బాలికపై విచారణ పూర్తి అయ్యేంత వరకు తమ బిడ్డను దూరంగా ఉంచారని, తెలిసి తెలియని వయసులో మా బిడ్డ ఆ ఉపాధ్యాయుడు తల్లి చెప్పిన విధంగానే చెప్పడం జరిగిందన్నారు. మాయమాటలు చెప్పి మోసం చేసిన వ్యాయామ ఉపాధ్యాయుడిపై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. అలాగే పోలీసులు కూడా నిజ నిజాలు తెలుసుకుని తమకు న్యాయం చేయాలని కోరడం జరిగింది. తహసీల్దార్ రుద్రగౌడ్ను వివరణ అడగగా పోలీసుల సమక్షంలో విచారణ చేశామన్నారు. బాలిక కూడా నేనే వెళ్లినట్లు, బస్సులో ప్రయాణం చేసినట్లు చెప్పడం జరిగిందన్నారు. అలాగే విద్యార్థినితో కూడా ప్రత్యేకంగా మాట్లాడడం జరిగిందన్నారు. పోలీసులు న్యాయం చేయాలదంటూ తల్లిదండ్రులు ఆరోపణపై సీఐ ఎరిషావలిని వివరణ అడగగా విచారణ ఇంకా పూర్తి కాలేదని, నిజ నిజాలు దర్యాప్తు చేయాల్సి ఉందని బుధవారం వందగల్లు గ్రామానికి ఎస్ఐను పంపించి పూర్తి వివరాలు సేకరించి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎవరిని భయాందోళనకు, భయభ్రాంతులకు గురి చేయలేదని వివరణ ఇచ్చారు.